ఆ రోజు దిశ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనకు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి ఉన్న కిషన్ రెడ్డి గారు కూడా పార్లమెంట్ లో చాలా గట్టిగా వాదించిల్లు, నిలదీంచిల్లు. అదే రకంగా ఆ చట్టాన్ని తీసుకుని రావడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేసింది కదా. మరి ఇవాళ ఈ బిడ్డ కూడా ఒక పేద వర్గ బిడ్డనైనా మీరు ఇంత వివక్ష చూపిస్తా ఉన్నారు. అంటే మీ వర్గపు బిడ్డకు అన్యాయం జరుగుతున్నా మీరు పార్లమెంట్ వరకు పోయి మీరు గొడవ చేస్తారు, వాళ్ళు లొల్లి పెడతారు. మరి ఈ బిడ్డకు కనుక అన్యాయం జరిగేది ఉంటే మీరు కనీసానికి వీళ్ళను ఓదార్చేటటువంటి పరిస్థితి కూడా మీరు లేరా? కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం, అదే రకంగా వాళ్ళకు ఇల్లు కూడా లేదు కాబట్టి ఒక ఇంటిని ఏర్పాటు చేయడంతో పాటు పది కోట్ల రూపాయల పరిహారాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి వీళ్ళకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అది క్రితం హుస్సేన్ సాగర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ లోపల అదృశ్యమైనటువంటి యువకుడు చిలువేరు అజయ్ యొక్క మృతదేహం నిన్న లభించింది. అయితే ఈ యొక్క విషయం గురించి ఏంటంటే దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనం కొనసాగుతుంది. ఆ యొక్క మృతదేహం దొరకక దాదాపు మూడు రోజులు గాలింపు చర్యలు చేసిన తర్వాత దొరికినటువంటి ఆ మృతదేహం పట్ల ఇప్పటివరకు కనీసానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ లేకపోతే భారతమాత ఫౌండేషన్ ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పటి వరకు ఏమాత్రం కూడా స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమైన అంశం. ఇది ఏంటంటే కనీసం మానవతా దృక్పథం కూడా కనబరచలేనటువంటి విధంగా ఈ యొక్క రాష్ట్రం కానీ కేంద్ర ప్రభుత్వాలు ఉన్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఒక మానవత్వానికి సంబంధించినటువంటి అంశం. ఇప్పటి వరకు ఒక మంత్రి కానీ లేకపోతే ఏంటంటే ఒక ప్రభుత్వం కానీ ఈ జరిగినటువంటి సంఘటన పట్ల కనీసానికి నైతిక బాధ్యత వహించడం కానీ లేకపోతే వాళ్ళకు కనీసానికి వాళ్ళకు వాళ్ళ కుటుంబాన్ని ఆదరించినటువంటి విధంగా కూడా వాళ్ళు వ్యవహారం చేయలేదు. మరోపక్క చూసేది ఉంటే కుటుంబము ఆయన కష్టపడి రిక్షా తొక్కుంటూ ఆటో నడుపుతూ ఆయన ఏంటంటే కొడుకును ఇంజనీరింగ్ చదివించిండు, ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో ఉన్నాడు, అబ్బాయికి జాబ్ కూడా వచ్చిందట. మరి చేతికి అందినటువంటి కొడుకు ఆ అనుకోకుండా చనిపోయేది ఉంటే ఎంత బాధ ఉంటుందో ఆ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి తెలీదా? మరి ఆ బాధ ఆయనకున్నప్పుడు మరి ఈ కుటుంబానికి కూడా అదే బాధ ఉంటుంది కదా. ఆ రోజు దిశ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనకు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి ఉన్న కిషన్ రెడ్డి గారు కూడా పార్లమెంట్ లో చాలా గట్టిగా వాదించిల్లు, నిలదీంచిల్లు. అదే రకంగా ఆ చట్టాన్ని తీసుకుని రావడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేసింది కదా. మరి ఇవాళ ఈ బిడ్డ కూడా ఒక పేద వర్గ బిడ్డనైనా మీరు ఇంత వివక్ష చూపిస్తా ఉన్నారు. అంటే మీ వర్గపు బిడ్డకు అన్యాయం జరుగుతున్నా మీరు పార్లమెంట్ వరకు పోయి మీరు గొడవ చేస్తారు, వాళ్ళు లొల్లి పెడతారు. మరి ఈ బిడ్డకు కనుక అన్యాయం జరిగేది ఉంటే మీరు కనీసానికి వీళ్ళను ఓదార్చేటటువంటి పరిస్థితి కూడా మీరు లేరా? మరి ఈ వర్గాలకు అంటే బీసీ వర్గాలకు సంబంధించినటువంటి మంత్రి కావచ్చు, ఇప్పుడు మంత్రి గారు ఎందుకు స్పందించట్లేదు? ఇప్పుడు నిజంగానే కనుక ఇది బీజేపీ పార్టీకి సంబంధించిన అనుబంధ సంస్థ ద్వారా కనుక ఇన్సిడెంట్ జరిగేది ఉంటే మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎందుకు వాళ్ళు ఏం మాట్లాడకుండా ఉంటున్నారు? అంటే దీన్ని బట్టి ఏంది అంటే పేదోడి ప్రాణం కనుక విలువలేదా మీకు? లేకపోతే పేదోడి ప్రాణం కాడికి వచ్చేది ఉంటే ఏంటంటే ఈ రాజకీయ పార్టీలు కుమ్ముక్కవుతున్నాయా? ఈ రెండు రాజకీయ పార్టీలు ఒకటేనా? ప్రజలకు అనుమానాలు రావట్లేదు అనుకుంటున్నారా? అంటే పేదవాడు ఏదంటే ఈయనకు ఎవరు కూడా దిక్కు లేదని చెప్పేసి అనే కదా వీళ్ళు ఈ విధంగా దీన్ని దూరం చేస్తారు. తప్పకుండా ఈ కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి వెళ్ళి కదిలేదు. వేలాదిగా పబ్లిక్ కదిలొచ్చిళ్ళు. ఈ కుటుంబానికి తప్పకుండా ఆ చేతికి అందిన కొడుకు పోయింది కాబట్టి ఆ కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం, అదే రకంగా వాళ్ళకు ఇల్లు కూడా లేదు కాబట్టి ఒక ఇంటిని ఏర్పాటు చేయడంతో పాటు పది కోట్ల రూపాయల పరిహారాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి వీళ్ళకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అది మరి భరతమాత ఫౌండేషన్ ఇస్తుందా, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా, కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా అనే విషయం తర్వాత చూద్దాం. కంపల్సరీ వీళ్ళకు ఆ హామీ ఇచ్చిన తర్వాతనే ఇక్కడ నుంచి వెళ్ళి ఈ మృతదేహాన్ని తరలించేటటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రం మేము తప్పకుండా ఇక్కడ పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.